మీ అందరి కోసం నేను దోసకాయ గొజ్జు అయితే చేస్తున్నాను. అది ఏమేమి కావాలి, ఎలా చేయాలి అని చెప్తాను, నోట్ చేసుకోండి. ఇలాంటి దోసకాయలు రెండు తీసుకున్నాను. ఇలా పొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు టమోటాలు, రెండు మూడు టమాటాలు వేసుకున్నా, రెండు ఎర్రగడ్డలు, కొంచెం పచ్చి కొబ్బరి, కొత్తిమీర, తెల్లబాయలు. మీకు కింద ఏం కావాలో నోట్ చేసుకుందరు రండి. ఇలా ఇత్తనాలన్నీ తీసేసుకోండి. ఇలా చేసుకోండి. ఇత్తనాలు అయితే తీసేసుకోవాలా. ఇలాగ వేసుకుంటే తినడానికి బాగుండదు, అందుకని ఇలా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా.
కడాయి అయితే పెట్టుకున్నాను. దానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒక యాభై గ్రాములంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. దాంట్లో కాసులు వేస్తాను. అంటే ఆవాలు, ఉద్దిబేళ్ళు, శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు, కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు, వెల్లుల్లి బాగా కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు కొంచెము కలర్ షేడ్ అయ్యేంత వరకు నూనెలో బాగా ఉడికించుకోండి. ఇప్పుడు టమోటా వేసుకుందాము. ఎర్రగడ్డ కొంచెం మగ్గింది. టమాటా మెత్తపడడానికి కోసం ఉప్పు మొదలు వేసేస్తున్నాను. ఉప్పు వేసేయడం వల్ల మెత్తగా అవుతుంది, బిర్యానీ ఉడికిపోతుంది అనమాట టమాటో. టమాటా మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను. చూడండి, బాగా టమాటా మగ్గి ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాంబార్ మసాలా, అది మనము మామూలు సాంబార్కి వేసుకుంటాం కదండి, అలాంటి మసాలా సాంబార్ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మసాలా రెడీ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టినాను కాబట్టి మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలకి అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంతో తినిండేవాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చే ఇప్పుడు దోసకాయ ముక్కలనైతే వేసేస్తున్నాను. దోశ ముక్ దోసకాయ ముక్కలు వేసి బాగా ఇలా కలపెట్టుకోండి. మసాలా అంతా దీనికి బాగా పట్టాలి. అలా కలబెట్టుకోండి. ఇలా బాగా కలుపుకోనాలి. ఉప్పు, కారము, మసాలా బాగా పడుతుంది. తినడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా ఉడకాలండి. ఈ సో ఈ దోసకాయ అనేది బాగా ఉడికిపోతుంది. ఉడికే వరకు బాగా నూనెలోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం చింతపులుసు అయితే వేసుకోండి. పచ్చి కొబ్బరి మిక్సీ వేసుకొని వేసుకోండి. కొత్తిమీర, కొబ్బరి మిక్సీకి వేసుకోండి, లేదంటే అలాగైనా వేసుకోండి. నేనైతే అలాగే వేసుకుంటున్నాను.
చూడండి, ఇలా బాగా ఉడుకుతూ ఉంది. ఈ ముక్కలు అనేది మెత్తబడాలి. మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. నీళ్ళు అయ్యాక బరే ఆయిల్లోనే ఉడికించుకున్నాం అనుకోండి, మూడు రోజులు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. దోసకాయ ముక్కకి బరే ఉప్పు కారం వేసి తింటేనే అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది కదా. మరి మసాలా వేసిండేది గుజ్జు ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. ఓ ఇంట్లో చేసి తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఏమైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా బాగా ఉడికినాయి చూడండి. ఇలాంటి ఉడుకుతాయి, ఉడికినాయి. ఉడకలేదంటే మీరు కొంచెము నీళ్ళు వేసి ఉడికించుకోండి త్వరగా కావాలనుకుంటే. నీళ్ళు వేయకపోతే మూడు రోజులు నిలువ పెట్టుకో నిలువ పచ్చడిలా ఉంటుందండి. నీళ్ళు వేస్తే ఒక రోజుకి రెండు రోజులకి కట్ చేయాలి. మళ్ళీ నీళ్ళు వేసి రెండు రోజులు మూడు రోజులు పెట్టుకున్నామంటే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకి శనగిత్త పుట్నాల పౌడరు కాదు, శనగిత్తల పౌడర్ అండి ఇది. శనగిత్తలు రుబ్బి కొంచెం దొగడు దొగడుగా ఇది చేశాను. ఇప్పుడు పౌడర్ వేసుకుంటున్నాను. పల్లీలు బాగా పౌడర్ చేసి వేసుకున్నాను, అది బాగా కలిపెట్టేసాను. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైనకి వస్తుంది చూడండి, అప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొత్తిమీర సారీ కొత్తిమీర వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరంతా నాకు సపోర్ట్ చేయండి. చేసి నాకు మా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేశారంటే, మీరంతా మాకు సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. మంచి మంచి వంటకాలు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైనకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. బాగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇలా కొత్తిమీర పైన వేసుకుంటున్నాను. పైన వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత కలర్గా ఉంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తేనే నోరు ఊరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలాగే తిన్నా బాగుంటుంది. లేదు మాకు ఎక్కువ కావాలా గొజ్జు అనిపిస్తే కొంచెం మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేసుకోండి. ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో మ్యాష్ చేసుకోండి. కొంచెం గట్టి పడుతుంది, ఇంకా కొంచెం ఎక్కువగా గొజ్జు ఎక్కువ అవుతుంది. అలాగైనా తినొచ్చు, ఇలా మ్యాష్ చేసైనా తినొచ్చు. మీ చాయిస్, ఎలాగైనా తినండి. ఒకసారి అలాగే ట్రై చేయండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, గొజ్జు అయితే రెడీ అయిపోయింది. చపాతీ వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటూ ఉంటే ఆహాహా ఏం టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ సాంబార్ వద్దు, ఏమి వద్దు, బరీ ఇలాంటి గొజ్జు తిందాం అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందరికైతే మంచి మంచి వంటకాలు అయితే తెస్తాను, ఏమంటేనా మీకోసం. Okay, bye friends.